వెల్కమ్ టు డ్రింక్ సో నేనైతే ఈ రోజు మన బిగ్ బాస్ లో పవన్ కళ్యాణ్ గేమ్ ఎంత బాగా ఆడుతున్నాడో తెలుసు కదా సో ఫిఫ్టీన్ డేస్ అగ్ని పరీక్షలో విన్ బిగ్ బాస్ రియాలిటీ షో లో కూడా వచ్చేసాడు ఆల్మోస్ట్ టూ వీక్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ కి కూడా వచ్చేది సో మరి అసలు వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంటుంది అండ్ ఆర్మీ నుంచి లీవ్ ఎన్ని డేస్ అసలు ఇచ్చారు అండ్ అంత చిన్న ఏజ్ లో ఆర్మీకి వాళ్ళ డాడీ ఇష్ట ప్రకారంగా పంపించారని మన ఇంటర్వ్యూలో చెప్పాడు కాబట్టి అండ్ వాళ్ళకి ఒక చిన్న పాన్ షాప్ ఉంది అండ్ ఇక్కడ అంకుల్ షాప్ లోనే ఉన్నారనమాట సో అంకుల్ తో కూడా మాట్లాడి అసలు ఆర్మీ అనేది ఎందుకు అంత ఇంట్రెస్టెడ్ ఆర్మీ ఆర్మీకి పంపించాల్సి వచ్చింది పవన్ కళ్యాణ్ అండ్ అలానే అగ్ని పరీక్షలో ఫోర్ ఫిఫ్టీన్ డేస్ చూశారు కాబట్టి అండ్ ఇప్పుడు కూడా బిగ్ బాస్ హౌస్ లో చూస్తున్నారు కాబట్టి సో ఎలా ఫీల్ అవుతున్నారు ఎలా ఉంది ఇవన్నీ తెలుసుకుందాం సో నాతో పాటు ఫాలో అయిపోయింది అంకుల్ ఎలా ఉన్నారు బాగున్నారా సో పవన్ కళ్యాణ్ ని చూస్తున్నారా టీవీలో చూస్తాను నేను ఇంటర్వ్యూ మీ అబ్బాయిని చేసినప్పుడు తమ్ముడు ఏం చెప్పాడంటే అక్క నేను ఇంకా మంచి ఏదైనా జాబ్ చేయాలనుకున్నాను కానీ మా నాన్న ఇష్ట ప్రకారంగా నేను ఆర్మీలోకి వెళ్ళాను అని చెప్పారు మా బాబాయ్ పోలీస్ డిపార్ట్మెంట్ మా అన్ని పోలీస్ డిపార్ట్మెంట్ మా అబ్బాయిని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో చూడాలని నా మొదటి నుంచి మా నాన్నగారు కూడా మా కూడా చేయరా చెప్పడం జరిగింది ఆ దీంట్లో వాడిని పెంచవచ్చు మొత్తానికి అయితే ఎంత మంచి రెస్పెక్ట్ వచ్చిందో చూసారా మీరు చూసాను అగ్నిపరీక్షలు ఎలా ఆడాడు చూసాను చూసాను వాడికి యాక్టింగ్ తమ్ముడికి యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అంట కదా వాడికి ఇష్టం మాకు చెప్పాడు మాకు జాబ్ కి వెళ్ళ కూడా అన్నాడు వెళ్ళం అంటే ఏది ఏమైనా సరే నువ్వు జాబ్ కి వెళ్ళాల్సిందే నువ్వు తాడు పట్టుకో అదే నీ అదృష్టం బాగుంది తగిలితే అట్ని నీ ఇష్టం ఏదో చూసుకో నా ఉన్న స్తోమతలో నువ్వు జాబ్ నీ డబ్బుతో నువ్వేం చేసుకుని ఇష్టం నా కర్తవ్యం నా ధర్మం ప్రకారం నేను చదివించాను నువ్వు జాబ్ కొట్టిన వరకు కొట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళిపో నాకు అభ్యంతరం సో ఇప్పుడు మరి వన్ ఇయర్ మాట్లాడలేదంట మీతో వెళ్ళిన తర్వాత ఇయర్ నెలలు పద్నాలుగు నెలలు అంటే సంవత్సరం రెండు నెలలు మాట్లాడలేదు రెండు ఎప్పుడైనా మరి మీరు ఫోన్ చేయడం ఏమైనా చేసినా కట్ మాట్లాడేవాడు కాదు అంటే మనసులో అంత కోపం పెట్టుకున్నాడు చాలా కోపం ప్రేమ అలాగే ఉంటది కోపం అలాగే ఉంటది ఉంటుంది సో ఇక్కడ ఎప్పుడైనా సెలవులకు వచ్చేటప్పుడు మీకు హెల్ప్ చేస్తూ ఉంటాడా వస్తాడు సెలవులకు వచ్చినా సరే ఎక్కువ వాళ్ళ తమ్ముడితో ఏదో చెప్పాలని చెప్తాడు వాళ్ళంతా ఏదో మాట్లాడుతూ మాట్లాడతాడు ఏదో ఆ బాగున్నావా అంటాడు ఏదో చెప్తే ఆకెత్తా అంటాడు వెళ్ళిపోతాడు మళ్ళీ ఫ్రెండ్స్ తిని తిరుగుతాడు మళ్ళీ వచ్చిన పదిహేను రోజులు నెల రోజులు కూడా కనీసం పావు గంట కూర్చొని మాట్లాడే భోజనం కూడా మాత్రం కూర్చొని చేయడు ఎందుకని ఆడ అంటే నేను తిరగడానికి వచ్చాను ఇక్కడికి కూర్చొని ఊసలాడడానికి వచ్చాను ఆడికి తెలీదు ఇంటి దగ్గర వెళ్లకుండా వాడు స్నానం చేసేటప్పుడు కూడా బాతు నీళ్ళు నేనే పెట్టాల్సి వచ్చింది వాడిని ఆలపించం మొత్తం అన్ని మీరే చేస్తారు వాళ్ళని ఫస్ట్ క్లాస్ నుంచి అలా ఫస్ట్ వాళ్ళ అత్త పంపిస్తాం అక్కడ నాలుగు సంవత్సరాలు ఐదు ఉన్నాడు మాకు హెల్త్ ఇష్యూ వల్ల మా ఆర్థిక పరిస్థితుల వల్ల మేము ఆల్రెడీ ఇక్కడ ఉండేవాళ్ళం కాదు బయట పవర్ లో ఉండేవాళ్ళు ఏదో వ్యాపారాలు ఇచ్చి వాడికి వెళ్ళిపోయాం వాడు పుట్టిన తర్వాత మాకు నాకు హెల్త్ ఇష్యూ అయిన తర్వాత వీడిని మా మేనత్ కడ పంపించి అక్కడ చూసుకున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ హాస్టల్ జాయిన్ చేసాం రామచంద్రపురం రామచంద్రపురం టెన్త్ వరకు చదివాడు అంతా బయటనే ఉంచాం టెన్త్ నుంచి ఇక్కడ విజయనగరం తీసుకొచ్చి ఎంఎస్ ఫస్ట్ ఇయర్ వరకు ఇక్కడ చేశాడు ఎంఎస్ ఫస్ట్ ఇయర్ రావాలి జాబ్ వచ్చింది జాబ్ ఎల్లన్నాడు వెళ్ళిపో మళ్ళీ వచ్చేస్తున్నాను వెళ్ళిపోయి నువ్వు వస్తున్నా ఇంటికి రావద్దని చెప్పాడు వాడింటికెళ్ళి కాలు ఇటు ఉంటది ఎస్ అవ్వ చెప్పాడు మరి ఏం చెప్పడానికి లేదు అక్కడ నువ్వైతే రావద్ది ఇక్కడ కానీ తప్పదు తల్లిదండ్రులు అన్న తర్వాత కానీ ఈ రోజు అన్న ఆ రోజు అలా ఒగ్గిస్తే వచ్చిరా అన్నాను అనుకో ఆడ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు మంచి పొజిషన్ లో ఉన్నాడు అందుకే పిల్లలు ఎప్పుడు తల్లిదండ్రులు మాట వినాలి పెద్దలు ఏంటంటే మేము అనుభవంతో చెప్తాం వాళ్ళకి ఏంటంటే తల్లిదండ్రులు ఉన్నంత వరకు ఆ బాధ అనేది తెలియదు నేను అనుభవించను బాగా మా అమ్మ నాన్నున్నప్పుడు నేను ఎవరు మాట ఇలా చాలా ఎక్కడెక్కడో తిరిగాను ఎక్కడెక్కడో తిరిగి తిరిగి వచ్చి కి వచ్చేసరికి మళ్ళీ ఆ సుందరపేట వచ్చి రావచ్చు బతు తీరు ఏదో గ్రామస్తులు పెద్దలు మనుషులందరూ అంగీకారంతో ఏదో షాప్ పెట్టుకొని అలాపోతే జీవితం సో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో గేమ్ ఆడుతున్నాడు మీకు ఎలా అయితే బాగా ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ అవసరం అయితేనే మాట్లాడుతాడు వాడికి అవసరం దాంట్లో దోరడు వాడు మొదటి నుంచి ఆడు మాట్లాడాలనుకుంటే అది ఎక్కడ ఆడి విషయం ఉంటేనే మాట్లాడతాడు లేకపోతే దోరడు పక్కన ఉంటాడు వాడు మొదటి నుంచి ఓకే మెంటాలిటీ ఎవరైనా ఏమైనా చెప్తే ఏ విషయం ముందు రియాక్షన్ అయిపోతాడు అంటే ముందు నమ్మేస్తాడు ఆ నమ్మడమే ఈ రోజు వాడికి ఆ బాధ కలిగింది నమ్మడమే ప్రతి వ్యక్తిని నమ్మేస్తాడు ముందు నమ్మేస్తాడు నమ్మేస్తాడు నమ్మేసిన తర్వాత వాళ్ళ గురించి తెలుసుకున్నా ఉపయోగం ఉండదు సైజారి పద్ధతి అంత ఇప్పుడు అండి ఇప్పుడు కూడా గేమ్ ఆడుతాడు కానీ కాస్త ఎక్కడో నాకు చిన్న భయం వేస్తాను వాళ్ళు ఏదో చెప్పేదాన్ని నమ్ముతాండా లేకపోతే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఆడుతాండ కొందరు వీడికి కొన్ని ఏదైనా ఆశ పెట్టాడు అనుకోండి వీడు కొద్దిగా పొంగుపతుడు వీడికి యాక్టింగ్ అంటే ఇష్టం యాక్టింగ్ అంటే ఇష్టం వందులో ఏమైనా ఇండి కొద్దిగా పొంగించింది బయటకు వచ్చాక అది ఇస్తాం ఇది ఇస్తామని ఏమైనా అని వీడే అన్ని కానీ కూల్ అవుతాండా లేదా ఏంటి బిగ్ బాస్ ఇచ్చిన యాక్టింగ్ ఏంటి అర్థం బాస్టింగ్ చేస్తా లేదు ఇప్పుడు బానే ఆడుతున్నాడు చక్కగా కనిపిస్తున్నాడు టీవీలో కూడా మీరు ఆ గంటన్నర ఎపిసోడ్ కాకుండా మళ్ళీ మనకి ఆన్లైన్ లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ వస్తుంది వాళ్ళు ఉదయం లేచినప్పటి నుండి పడుకొని మళ్ళీ లేచేంత వరకు కంటిన్యూ వస్తూనే ఉంటది సో అందులో అయితే మాత్రం అందరికీ చక్కగా కనిపిస్తున్నాడు టెన్షన్ పడాల్సిన పని లేదు అందరం తెలివి తక్కువగా అంత చిన్న పిల్లడిగా ఏం లేడు మీరు కంగారు పడిస్తుంది అంటే వాళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీలు అది మనం ఏదో సాధారణ కుటుంబం నుంచి ఏదో ఒక పల్లెటూరు నుంచి ఏదో మా బదులు తీరు కోసం మేము ఇదైన అది ఎందుకు భగవంతుడు బాగవంతుడిచ్చేడు అవకాశాన్ని వాడికంటే పిచ్చి యాక్టింగ్ అంటే చాలా పిచ్చి హాస్టల్ లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ స్టేజ్ యాక్టింగ్ చేసాడు వాడికి అవార్డు కూడా ఇచ్చారు అక్కడ అబ్బో ఎక్సలెంట్ సూపర్ సూపర్ రామచంద్రపల్ సార్ అంటే అందరు పొంగిపోతారు అంత ఉంటారు సో చక్కగా కనిపిస్తున్నాడు చక్కగా ఆడుతున్నాడు సో మీరైతే హ్యాపీ కదా హ్యాపీ అమ్మాయితే హ్యాపీ ఏ హ్యాపీ అయినా వాడు దాని కొద్ది భగవంతుడు ఎంతవరకు తీసుకెళ్తాడో వాడిది వాడే నాది మాది నాది నాదే ఇప్పుడు నేను డ్రైవర్ యాక్చువల్ అయితే నేను డ్రైవర్ని డ్రైవర్ శక్తి తగ్గిపోయింది రోడ్డు మీద మరి తిరిగే ఓపిక లేదు కాబట్టి గ్రామస్తుల పెద్దలతో సహకారంతో ఏదో షాప్ అడిగి స్థల స్థలం అడుగుకొని షాప్ పెట్టుకుంటాను ఏదో మా తల్లి ముగ్గురం బతుకుతాను చాలా మానవడానికి ఇది బాస్ రిటైర్మెంట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ నుంచి పరిగెట్టలేము ఏది చేద్దామన్నా చేయలేము తిండానికి గడిచిపోయి చాలు అంతే సంపాదించింది మీకు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏం పంపించట్లేదా వాడు ఇస్తాడు వాడు మేము తీసుకోండి కదా మీరు తీసుకోరు కానీ ఇంట్లో వాళ్ళ మమ్మీకు ఏది వాడు వాళ్ళ అమ్మకి వాడు ఇచ్చుకుంటే ఇస్తుంది నాకు అవసరం లేదు నా కష్టార్థం వాడికి పెళ్లి చేసే వరకు నా కష్టార్థమే మా అమ్మ బాబు మా తాత ముసం సంపాదించింది వాడి పెళ్లికి నా డబ్బులతోనే చేస్తాను తప్ప ఆ డబ్బులతో నాకు అవసరం అమ్మో సూపర్ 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 మరి ఓట్స్ ఏమని చెప్పారా ప్రేక్షకులందరికీ ఇక్కడ మా ఉత్తరాంధ్రలో ప్రతి ఒక్కరు వాడు మాట్లాడేది మా ఉత్తరాంధ్ర ప్రజలు తెలంగాణ ప్రజలు ఏపీ ప్రజలు అందరూ కూడా వాడిని ఆదరించారు చాలా వాళ్ళందరికీ ఆల్రెడీ ఇది పెట్టాను ఇంకా అలాగే చూస్తారని అందరికి ప్రజలందరికీ నేను హృదయపరంగా నమస్కారం దానం పెట్టుకుంటుంది అలాగే ఇక్కడ ఊర్లో ఎవరైనా అంటున్నారా మీ అబ్బాయి బా ఆడుతున్నాడు టీవీలో కనిపిస్తున్నాడు అని చెప్తాను చాలా మంది చెప్తాను అప్పుడు ఏమనిపిస్తుంది మీకు ఏమనిపిస్తుంది కొద్ది దీని ఆనందంగా ఉంటది కానీ నాకు మనసు